Hello అండి, అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు కోడిగుడ్డు ఉల్లిగడ్డ పులుసు చేస్తున్నాను. దానికోసం అయితే ఇదిగోండి ఉల్లిగడ్డలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కళ్యమాకు తీసుకున్నాను. అలాగే ఇదిగో చూడండి కోడిగుడ్లు అయితే ఉడుకుతున్నాయి. ఇప్పుడైతే కోడిగుడ్డు ఉల్లిగడ్డ పులుసు చేసి చూపిస్తాను. స్టవ్ పైన గిన్నె పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడైతే ఆయిల్ వేసుకుంటాను. ఒక రెండు పావులు ఆయిల్ వేసుకుంటాను. ఇదిగోండి రెండు పావులు నూనె అయితే వేసుకున్నా. ఇందులోనైతే ఒక్క బిర్యానీ ఆకు, ఒక్కటంటే ఒకటి కాదు, ఒక సగంలో రెండు ముక్కలు చేసుకున్నా. అట్లనే కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకున్నా. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలిపి వేసుకుందాం. ఈ ఉల్లిగడ్డలు అయితే కొంచెం ఫ్రై అవ్వాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. ఉల్లిగడ్డలు అయితే కొంచెం నూనెలో ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఇంట్లోనైతే కొంచెం ఉప్పు వేసుకుందాము, తొందరగా ఫ్రై అవ్వడం కోసం. ఇదిగోండి ఇంత అయితే వేసుకుంటున్నా. కొంచెం ఎక్కువ వేసుకున్న ఉప్పు, ఎందుకంటే పులుసే కదా, అందులో బ్యాలెన్స్ అయిపోతుంది. ఈ ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటా. ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఇందులోనైతే నేను కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటాను. కొంచెం అల్లం ఎల్లిగడ్డ అయితే ఎక్కువ వేసుకుంటున్నా, ఎందుకంటే పులుసు కదా, కొంచెం టేస్ట్ బాగుంటుంది. అట్లనే కొంచెం పసుపు వేసుకుంటున్నా. చూసిండ్రా నా వీడియోకి అయితే లైట్ ఇట్లా ఆఫ్ అయిపోయిందో. అల్లం కొంచెం పచ్చి వాసన పోవాలి. నేను ఇంగువ మర్చిపోయినా, కొంచెం వేసుకుంటున్నా. ఇంగువ పులుసులో అలా చాలా బాగుంటుంది. కొంచెం అంత అయితే వేసుకున్నా.
ఉల్లిగడ్డ అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోనైతే సరిపడా కారం వేసుకుంటా. ఇదిగోండి ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేసుకుంటా. ఒక స్పూన్ వేసుకున్న కారం. ఇప్పుడు చింతపండు నానబెట్టింది మీకు చూపించలేదు, నేనైతే కొంచెం చింతపండు తీసుకున్నా. అదైతే ఇదిగోండి పులుసు తీసుకున్నా, ఇది ఇందులో వేసేస్తా. మళ్ళీ ఇంకా కొంచెం వాటర్ వేసుకుందాం. ఇందులోనైతే ఇంకా కొంచెం నీళ్ళు వేసుకుంటా. కొంచెం నీళ్ళు వేసుకున్నా ఇదిగోండి. అట్లనే ఇందులో ఇంకా సరిపడంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు అయితే బాగా తక్కువ ఉంది. ఇది ఒక్కసారి మసల మసలాలి. ఇదిగోండి పులుసు అయితే మసిలిపోతుంది. ఇప్పుడు ఇలా కొన్ని మసాలాలు వేసుకుందాం. ఇదిగోండి ఇది కొంచెం చికెన్ మసాలా, అట్లనే కొంచెం ధనియాల పౌడర్, అట్లనే కొంచెం దంచిన గరం మసాలా వేసుకుంటున్నా. ఇదిగోండి కొంచెమే గరం మసాలా, సూపర్ ఉంటుంది గరం మసాలా వేసుకుంటే. ఇవన్నీ వేసుకొని అట్లనే కొంచెం జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడి ఉంటుంది కదా, అది కూడా కొంచెం ఇదిగోండి. ఇవన్నీ వేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాం. అమ్మ ఘాటుకు తుమ్ములు వచ్చేస్తున్నాయి నాకు. ఇవన్నీ ఇట్లా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో నేను ఈ పులుసు మసలేలోపు ఉడకబెట్టుకున్న ఎగ్స్ అయితే అన్నీ పొట్టు తీసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నా, సూపర్ ఉంటుంది ఇట్లా లాస్ట్లో పచ్చిమిర్చి వేసుకుంటే. పచ్చిమిర్చి అలాగే ఇదిగోండి కొంచెం కళ్యమాకు, అలాగే ఉడకబెట్టుకున్న గుడ్లు. వీటికైతే నేను చిన్నగా ఘాట్లు పెట్టిన, కనబడుతున్నాయో లేదో ఇదిగోండి. ఎగ్స్ వేసుకుందాం. ఇదిగోండి కనబడుతున్నాయా, ఘాట్లు పెట్టాను నేనైతే. ఇట్లా ఎగ్స్, ఆ కళ్యమాకు, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని ఆహాహాహా చూస్తూనే తినాలనిపిస్తుంది నాకైతే. చూడండి ఇప్పుడైతే ఇది మూత పెట్టేసుకుంటాను ఒక రెండు నిమిషాలు. ఆ పులుపు కొంచెం మసాలాలు అన్నీ ఎగ్గుకు పట్టాలి.
ఏ ఇదిగోండి నా ఉల్లిగడ్డ కోడిగుడ్ల పులుసు అయిపోయింది. ఇప్పుడైతే ఇందులో ఫైనల్గా కొత్తిమీర చల్లుకుందాం. కొత్తిమీర కూడా మంచిగా కొంచెం ఎక్కువే తీసుకున్నా. సూపర్ ఉంటుందండి ఈ కోడిగుడ్ల పులుసు అయితే. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. గట్లనే ఈ కోడిగుడ్డు ఉల్లిగడ్డ పులుసు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.